Hi guys, welcome back to my channel. Itsnihaaa. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసుంటే please like, share and subscribe to my YouTube channel. So I'm back with another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు మా యానివర్సరీ. సో యానివర్సరీ స్పెషల్గా నా వ్లాగ్ తీస్తున్నాను. Already last year fourth anniversary vlog shoot చేశాను. సో అది ఎంత సింపుల్గా నీట్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సో డిఫరెంట్గా ఈ వ్లాగ్ ఉంటుంది, చూడండి అందరూ తప్పకుండా. నా పాత వ్లాగ్ ఇంకా ఫోర్త్ యానివర్సరీ చూడకపోతే please go and check it out. So anniversary కాబట్టి ఫస్ట్ నేను రెడీ అయిపోయి డ్రెస్అప్ అయిపోయాను. ఫస్ట్ మేము టెంపుల్కి వెళ్తాము. హనీ పాప ఈరోజు చాలా లక్ మాట, స్కూల్ ఉంది, దానికి స్కూల్ డ్రాప్ చేసేసాం. సో నేను మా హస్బెండ్ రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తాం ఇప్పుడు. So I will continue this vlog with that. So ఎక్కువ ల్యాక్ చేయను, ఎక్కువ సోది చెప్పను, వీడియోలో మ్యాటర్ మాత్రమే చూపిస్తాను. అచ్చ స్టూపిడ్ ఫెలో. సో మ్యాటర్ మాత్రమే చూపిస్తాను. సో వీడియో టిల్ ఎండ్ వరకు చూడండి. సో గాయస్, నా యానివర్సరీ గిఫ్ట్గా యామిని ఊరు నుంచి వచ్చేసింది. బుడ్డగాడు వచ్చాడు. మొహం అప్పుడే రివీల్ చేయకూడదంట, అంటే విరాట్ కోహ్లీ చాలు క్లోజ్ చేస్తున్నారు కదా, ట్రెండ్ కదా ఇప్పుడు పిల్లల మొహం చూపించుకోవడానికి, అట్లా ఈడి మొహం కూడా చూపించట్లేదు. ఈవెన్ వాళ్ళ అక్క. సో పల్లవి గారు నా కోసం టిఫిన్ వేసి పెట్టారు, తినేసి మేము టెంపుల్కి వెళ్తాం. అగా అక్కడ చూడండి, ఆ వేస్ట్ వేలు ఎలా ఆడుతున్నాడో చూడండి, కనిపించట్లే ఇక్కడ.
అయితే రెడీ అయ్యి నేను కిందకు వచ్చేసాను ఆటోకి. మేము టెంపుల్కి వెళ్తున్నాము. మా ఫ్రైడే పడింది అన్నమాట మా యానివర్సరీ. సో ఫ్రైడే కాబట్టి దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలి మేము. కాకపోతే మాకు ఇక్కడ ఉన్న నేను చూడాలనుకున్న పెద్ద పెద్ద టెంపుల్స్ అని చాలా దూరం ఉంటుంది. సో నాకు దగ్గరలో చాలా ఇష్టమైన టెంపుల్, పీస్ఫుల్గా ఉన్నది శివోం టెంపుల్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళాను. ఆల్రెడీ టూ టైమ్స్ ఆ టెంపుల్ వ్లాగ్ తీశాను. మీరు ఇంకా చెక్అవుట్ చేయకపోతే నా ఛానల్లో చెక్అవుట్ చేయండి. సో నా అవుట్ఫిట్ ఎలాగుందో మీరు చెప్పండి. నేను చాలా చాలా ఇష్టపడి కొనుక్కున్నాను హజిల్డ్ అఫీషియల్లోని కాటన్ ప్రింటెడ్ మాట. ఇది కలంకారీ ప్రింటెడ్ అండ్ హ్యాండ్మేడ్ మాట. చాలా బాగుంది అవుట్ఫిట్ మాత్రం, నాకు చాలా నచ్చింది. చాలా కంఫర్టబుల్గా నాకు నేనైతే ఆ రోజు చాలా నచ్చాను. సో అవుట్ఫిట్ డీటెయిల్స్ కానీ నా నా యానివర్సరీ పోస్ట్ ఫొటోస్ ప్రతి ఒక్కటి నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను పోస్ట్ చేశాను. మీరు తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. యూట్యూబ్ ఫాలో అయిన వాళ్ళు కూడా నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి, అక్కడ ఎక్కువ అప్డేట్స్ ఉంటాయి నా గురించి. ఇంకా ఫ్రైడే కాబట్టి టెంపుల్ కూడా చాలా ఫ్రీగా ఉండే, అస్సలు క్రౌడ్ లేదు. సో మేము చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. నాకు ఈ టెంపుల్ వెరీ స్పెషల్ మాట. లైక్ ఏంటంటే ఎందుకో ఆ లోపలికి వెళ్తే గృహలా ఉంటుంది కదా, సో గృహలో ఆ చివరి నుంచి లాస్ట్ వరకు శివుడు గురించి ప్రతి ఒక్కటి ఉంటుంది డీటెయిల్స్. ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. అందుకని నేను ఈ టెంపుల్ చూస్ చేసుకున్నాను. ఇది ఫుల్ లెంత్ వ్లాగ్లో చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఎంత బాగుంటుంది టెంపుల్ చూడడానికి. శివోం శివ టెంపుల్ అన్నమాట. సో మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము ఎవ్రీ ఇయర్ యానివర్సరీ అనేది మేము ప్రతిదీ గ్రాండ్గా సెలబ్రేషన్స్ అని అవన్నీ ఇవన్నీ మేము ఏం చేసుకోము.
మార్నింగ్ టెంపుల్కి వెళ్తాము, లంచ్కి డిన్నర్కి వెళ్ళి నాకు ఏదైనా కావాలి అంటే గిఫ్ట్ అంటారా, ఏదైనా కావాలంటే నేనే కొనేసుకుంటాను అడిగి. సో గిఫ్ట్లు సర్ప్రైజులు అని అలాగేమీ లేదు. కానీ మా ఆయన ఈ ఇయర్ నాకు సర్ప్రైజ్ చేశారు, ఎందుకో తెలీదు, నాకే సర్ప్రైజింగ్గా అనిపించింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో మీరు ఈ వీడియోలో చూసి చూస్తారు తప్పకుండా, లాస్ట్ వరకు vlog
Guys, we just came home. కింద ఒక రెండు రీల్స్ తీసుకొని హనీ పాప స్కూల్ నుంచి వచ్చేసింది. హాయ్ చెప్పు. Hi.
Hello.
Hello. So we have some ఇంకొంచెం సర్ప్రైజ్ ఒకటి ఉంది మాట. సో అక్కడికి వెళ్తాం. అదే ఈరోజు మా స్పెషల్. టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
సర్ప్రైజ్ ఉందని ముందే నేను ఎలా చెప్పానంటే నాకు తెలుసు, ఎందుకంటే శ్రవంత్ నా దగ్గర ఏమీ దాయలేడు, ఎందుకంటే నేను ఫోన్ చూస్తాను కాబట్టి. సో నాకు అనిపించింది అంటే ఏదో ప్లాన్ చేసి ఉంటాడు అని చెప్పి. సో ఆ ప్లాన్ కూడా అంటే ఒక్కసారి పేజ్ చూస్తే నాకు అర్థమైపోతుంది కదా, సో నాకు అర్థమైపోయింది. సో నాకు సర్ప్రైజింగ్గా కూడా ఏమనిపించలేదు, we both are celebrated అన్నట్టుగా అనిపించింది. సో ఇది the big town అని చెప్పి బెంగళూరులో ఇప్పుడు చాలా సర్ప్రైజెస్ వచ్చాయి కదా, బెంగళూరు అవని ఎక్కడ చాలా ప్లేసెస్లో ఇది ఒక సర్ప్రైజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేయడం వచ్చినాయి. సో అలాగా మా ఆయన ప్రైవేట్ థియేటర్ బుక్ చేశారు విత్ సర్ప్రైజింగ్గా హ్యాపీ యానివర్సరీ డెకరేషన్ ఎవ్రీథింగ్ అన్నమాట. చాలా బాగుంది. అండ్ ఈ ప్యాకేజ్ వచ్చేసి three thousand five hundred package తీసుకున్నారు. And like with photos, smoke ప్రతిదీ మాట. అంటే ఇది అప్పుడు నేను వీడియో తీయలేదు ఎందుకంటే నేను ఎగ్జైట్మెంట్లో ఉన్నాను కదా, సో వాళ్ళు తీశారు. ఆ రీల్ అనేది నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, తప్పకుండా వెళ్ళి చూడండి. You feel very like సర్ప్రైజింగ్గానే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మా ఆయన ఏం చేశారంటే నా మ్యారేజ్ వీడియో వేశారన్నమాట. సో ఆ థియేటర్లో వేసి సపరేట్గా అవన్నీ చూసినప్పుడు ఆ మూమెంట్స్ అన్నీ నాకు గుర్తొచ్చాయన్నమాట. అప్పుడు అంటే డేస్ మళ్ళీ రమ్మన్నా రావు కదా మనకి. So I felt very happy. So screen మీద అది వేసి అక్కడ కేక్ కటింగ్ అవని స్మోక్ చాలా బాగా అరేంజ్ చేశారు. I just loved it. అదంతా షార్ట్ వీడియోలో ఉంది, మీరు తప్పకుండా వెళ్ళి చూడండి. అక్కడ ప్రతిదీ అవైలబిలిటీ ఉంది అన్నమాట. లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి సర్ప్రైజెస్ అనేది స్టార్ట్స్. మన బడ్జెట్ బట్టి మనం సర్ప్రైజ్ చేసుకోవచ్చు. బర్త్డేస్కి, యానివర్సరీకి, ఫస్ట్ బర్త్డేస్కి ప్రతి ఒక్కటి సెలబ్రేట్ చేసుకోవచ్చు. వాళ్ళ ఒక డీటెయిల్స్ ప్రతి ఒక్కటి నా ఇన్స్టాగ్రామ్లో పింక్ చేశాను, వెళ్ళి చూడండి. లేదు అంటే యూట్యూబ్లో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, please go and check it out. Food availability అయితే లైక్ స్నాక్స్ టైప్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. బిర్యానీస్ అని రైస్ అని అలాంటివి అయితే ఏమీ లేవు. మేము బయట నుంచి బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తిన్నాము. స్విగ్గీస్, జొమాటో అవన్నీ అవైలబిలిటీ ఉంది కాబట్టి పర్వాలేదు, మనం తెచ్చుకొని తినచ్చు. మాది స్లాట్ వచ్చేసి one to four o'clock book చేసుకున్నాం. సర్టెన్ పీరియడ్ మాట, like three hours two hours అని ఉంటుంది. ఆ టైంలో స్లాట్ బుక్ చేసుకోవాలి. అండ్ అక్కడ సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి ఆడుకోవడానికి, అండ్ చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి. మనకి ఎలా కావాలన్నా వాళ్ళు మనకి ప్రిపేర్ చేసి ఇస్తారు. సో మీరు ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే వాళ్ళ పేజ్కి వెళ్ళి పింగ్ చేయండి.
సో ఆఫ్టర్నూన్ మా సర్ప్రైజ్ అలా అయిందన్నమాట. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము అని పికప్ చేసుకొని, అండ్ ఈవినింగ్ వచ్చేసి డిన్నర్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ ఫుడ్ చాలా లేట్గా తిన్నాము, అప్పుడే ఇంకా ఖాళీ అవ్వలేదు. సో డిన్నర్ కూడా మేము లేట్గా వెళ్ళాం, లైక్ ఎయిట్ థర్టీ క్వార్టర్లెస్ నైన్కి వెళ్ళామన్నమాట. కొంచెం కడుపు ఖాళీ ఉంటే బయటకు వెళ్ళి తినడానికి అవుతుందని చెప్పి. సో డిఫరెంట్గా ఏదైనా పెద్ద రెస్టారెంట్కి మేము Anniversary ki బర్త్డేకి మాత్రమే ఫైవ్ స్టార్ హోటల్కి ఫైవ్ స్టార్ రెస్టారెంట్స్కి వెళ్తాము, మిగతా టైంలో అయితే వెళ్ళాము. ఎందుకంటే ఆ రెండు రోజులు కూడా మనం టైం స్పెండ్ చేయకపోతే, మనీ స్పెండ్ చేయకపోతే ఇంకెందుకు చెప్పండి లైఫ్కి. సో అందుకని చెప్పి కొంచెం చాలా పెద్ద రెస్టారెంట్కి వెళ్ళాము. అది బార్ అండ్ కిచెన్ అనమాట. కానీ నాలాంటి వాళ్ళైతే అస్సలు ఉండలేరు, ఎందుకంటే ఎక్కువ స్మోకింగ్ డ్రింకింగ్ జోన్ అక్కడ, ఆల్మోస్ట్ చుట్టుపక్కలంతా అలానే ఉంది. నాకు ఆ ప్లేస్కి వెళ్ళినందుకు హ్యాపీయే, బట్ నేను రియల్గా ఫెల్ట్ హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఫుడ్ మాత్రం చాలా బాగుంది, వెరీ టేస్టీ. అంటే ఇప్పటి వరకు నేను తిన్న రెస్టారెంట్స్లో కంపేర్ చేస్తే ఇక్కడ డిఫరెంట్ టేస్ట్ ఉంది అన్నమాట. సో ఫుడ్ వరకు వస్తే I was very happy. And restaurant అయితే చాలా బాగుంది చూడడానికి, యూనిక్గా ఉంది. లైక్ మధ్యలో వాటర్ ఫాల్స్ వచ్చి డైనింగ్ వచ్చింది, కానీ ఆ డైనింగ్ మాత్రం ఫైవ్ సిక్స్ ఎయిట్ మెంబర్స్కి అవైలబిలిటీ అన్నమాట. ఇద్దరు మెంబర్స్కి అయితే అలాగేమీ లేదు. చాలా పెద్దది, పైన కిందన చాలా బాగుంది చూడడానికి, నాకు చాలా నచ్చింది. కానీ I'm not happy, like full ఫ్లెజ్డ్గా అయితే హ్యాపీగా లేను. ఆ స్మోకింగ్ స్మెల్ రావడం, ఆ డ్రింకింగ్ స్మెల్ రావడం వల్ల నాకు ఫుల్గా హ్యాపీగా అనిపించినట్లేదు. సో నైట్ డిన్నర్ చేసేసి కొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి మా యానివర్సరీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంతకీ నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారో ఈ వీడియోలో చూడండి లాస్ట్లో.
సో గైస్, నేను ఫస్ట్ వచ్చేసి డైమండ్ చైన్ తీసుకున్నాను. ఈ టైప్ నేను ఎప్పుడూ తీసుకోలేదు ఇలాంటిది, ఎప్పుడు బ్లాక్ బీడ్స్ డైమండే తీసుకుంటాను. సో ఈ ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. జీన్స్ మీద వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు ఇలాంటి చైన్స్ చాలా బాగుంటాయని. ఇది నేను జాస్ అలుకాస్లో తీసుకున్నాను. అమౌంట్ ఎంత అయింది ఏంటని వ్లాగ్లో అయితే నేను చెప్పను, నేను కొనుక్కున్నాను అది మాత్రమే చూపిస్తాను. ఇవన్నీ మా సేవింగ్సే. అండ్ ఇది ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ వేసేసుకున్నాను. అంటే ఇది యానివర్సరీ గిఫ్ట్స్ అని కాదు, నార్మల్గా ఈ ఇయర్ నేను సేవ్ చేసిన బంగారం అన్నమాట. సో ఇది ఒక డైమండ్ బ్లాక్ బీడ్స్, ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా, పక్కన ఇలా పూసలు వచ్చి వేసుకోవడం. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేటప్పుడు చాలామంది అడిగారు ఎక్కడ కొన్నారని. ఇది ఇది డైమండ్ ఖజానాలో కొనుక్కున్నా ఇది. సో ఇదొకటి ear rings, cute cute ear rings కొనుక్కున్నా. సో ఇది నేను సేవ్ చేసుకుని కొనుక్కున్నవి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా హనీ పాపకు కూడా తీసుకున్నమాట చిన్న నెక్లెస్, వెరీ స్మాల్ నెక్లెస్. అంటే తను ఫంక్షన్స్కి వాటి మీద వేసుకోవడానికి చిన్న నెక్లెస్ ఏమీ లేవు, సో అందుకని ఇది ఒక నెక్లెస్ తీసుకున్నాను. బంగారం రేట్ చాలా పెరిగిపోయింది.
గ్రామ్ సెవెన్ థౌజండ్ అయిపోయింది. సో ఈ కొనడం చాలా కష్టమే. నేను ఆల్రెడీ మీకు తెలుసు, నేను స్కీమ్స్ కట్టుకొని అవి సేవ్ చేసుకొని కొనుక్కుంటాను. గోల్డ్ అలాగే సేవ్ చేస్తాను. నేను గోల్డ్ ఎలా కొనుక్కుంటాను ఏంటి అని చెప్పేసి ఒక బ్లాగ్ మీన్ దానికి సపరేట్ బ్లాగ్ చేస్తాను, అందులో తెలుసుకోండి. సో ఇది నా నా బర్త్డేకి నేను తీసుకున్న, సారీ నా Anniversary ki నేను తీసుకున్న గిఫ్ట్స్ ఇవి. బర్త్డేకి మళ్ళీ ఇంకేదంటే ఎంటర్ చేద్దాం. సో అది ఈ వ్లాగ్, నా Anniversary vlog. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. And ఈ వ్లాగ్ ఎలాగుందో, I mean నా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి, నా వ్లాగ్ ఎలాగుందో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. And do subscribe. Bye, thank you for watching.